జై జై కాంగ్రెస్. షర్మిలక్క నాయకత్వం, షర్మిలక్క నాయకత్వం, షర్మిలక్క నాయకత్వం, షర్మిలక్క నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వివేకానంద రెడ్డి, జోహార్ వివేకానంద రెడ్డి.
రాజకీయ అజాత శత్రువు, సౌమ్యుడు, అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తి, రాజశేఖర రెడ్డి గారి ప్రియమైన తమ్ముడు స్వర్గీయ వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఏకైక కుమార్తె డాక్టర్ విద్యాధికురాలు నర్రెడ్డి సునీతారెడ్డి గారు మాట్లాడతారు.
పెద్ద జూటూరు, చింతల జూటూరుకు చెందిన ప్రజలకందరికీ నమస్కారం. నేను వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతుర్ని, డాక్టర్ సునీతమ్మని. ఈరోజు మీ ముందరికి ఓటు అడగడానికి వచ్చాను. ఓటు అడిగేటప్పుడు ఎందుకు అడుగుతున్నానో చెప్పాల్సిన బాధ్యత కూడా నాకుంది. అన్న, అక్క, వివేకానంద రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు మీ అందరికీ బాగా పరిచయం. ఎన్నోసార్లు వివేకానంద రెడ్డి మీ ఇళ్ళల్లోకి వచ్చి ఉంటారు, మీతో పాటు కష్ట సుఖాలలో పాలు పంచుకుని ఉంటారు, మీ ఇంటి మనిషిలాగా ఉన్నారు. మీకు ఎప్పుడైనా ఏమైనా ఫస్ట్ కష్టం వచ్చినా, డ్రిప్ లోన్ కావాలన్నా, లేకపోతే ఇంట్లో ఏదైనా కేసు ఉన్నా కానీ, లేకపోతే ఏదైనా విషయం ఉన్నా కానీ పక్క నుండి చూసుకునేవాళ్ళు. మీ ఇంట్లో ఊర్లో రోడ్లు వేయించాలన్నా కానీ అన్నిటికీ చూసుకునేవాళ్ళు. మీ గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు వీళ్ళిద్దరిని, రాజశేఖర రెడ్డి గారిని, వివేకానంద రెడ్డి గారిని. ఈరోజు వాళ్ళిద్దరూ మన దగ్గర లేరు. వివేకానంద రెడ్డి గారిని 5 సంవత్సరాలు అయింది నరికి నరికి గొడ్డలితో నరికి నరికి చంపినారు. కూతురుగా నేనైతే అది సహించలేకపోయాను. వివేకానంద రెడ్డి గారు మనందరికీ ఇంట్లో మనిషిలాగా ఉన్నారు. మరి మీరు ఎలా సహిస్తారన్నా? మీరు ఎలా సహిస్తున్నారక్క? మీ ఇంట్లో ఇట్లా జరిగింటే ఊరుకుండేవారా? న్యాయం కోసం పోరాడేవారు కదా అన్నా. మీ ఇంట్లో జరిగింటే న్యాయం కోసం పోరాడతాం కదన్నా. ఇప్పుడు అదే చేస్తున్నాం. కోర్టులలో తీర్పులు వస్తాయి, ఇప్పుడు కాకపోతే 10 ఏళ్ళకు వస్తుంది. కానీ దానికంటే చాలా చాలా రెట్లు ఎక్కువ ప్రజా తీర్పు. మనమిచ్చే ప్రజా తీర్పు కోర్టు తీర్పు కంటే చాలా చాలా రెట్లు ఎక్కువ. ఈరోజు మీ ముందు ప్రజా తీర్పు కోసం వచ్చాం.
వివేకానంద రెడ్డికి ఇంత అన్యాయం జరిగితే 5 సంవత్సరాలుగా అయ్యింది, న్యాయం రాలేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఆలోచించండి, మీకేమైనా జరిగితే మీకోసం ఎవరు న్యాయం వస్తుందా? మనందరి కోసం న్యాయం రావడం చాలా చాలా ముఖ్యం. ఈరోజు ఒకవైపు నిందితుడున్నాడు, సిబిఐ చెప్తుంది నిందితుడని, నేను కాదు, సిబిఐ చెప్తుంది నిందితుడని. నిందితుడు అవినాష్ రెడ్డి ఒకవైపు ఉన్నాడు, ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాడు, 10 సంవత్సరాలుగా ఎంపీగా ఉన్నాడు. ఎంపీ గత 5 సంవత్సరాలుగా మనకు పలికినా పలకపోయినా ఆయన పనులు మాత్రం, ఆయన కేసులు ఎట్లా తప్పించుకోవాలని మీరు ఇచ్చిన పదవితో పోరాడుకుంటున్నాడు. ఇంకొక వైపు న్యాయం కోసం పోరాడే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ ఉంది. ఇంతకుముందు వివేకానంద రెడ్డి మీరు ఎప్పుడు పలికినా పిలిచినా పలికే మనిషి, ప్రొద్దు నుంచి రాత్రి వరకు ప్రజాసేవలోనే ఉండేవారు. కానీ ఇప్పుడు మనం ఎంపీ గారు ప్రొద్దున్నే కలవాలంటే 5:30 అంతా పోయి క్యూ కట్టాలా. ఆయనకు బుద్ధి పుడితే కలుస్తాడు, లేకుంటే లేదు, మళ్ళీ ఎప్పుడు దర్శనం వస్తాడో తెలియదు. తిరుమల దర్శనం దొరుకుతుందేమో సులభంగా, కానీ మన ఎంపీ గారి దర్శనం దొరకడం చాలా చాలా కష్టం. అట్లుంది మన పరిస్థితి. మరి అటువంటి ఎంపీ ఇప్పుడైతే రేపు శిక్ష పడితే లేకపోతే బెయిల్ క్యాన్సిల్ అయిపోతే అసలు కనిపించే ఛాన్స్ ఉందా? ఎక్కడ వెతకాల, ఏ జైల్లో ఉన్నాడో అని వెతకాల. అటువంటి మనిషికి మనకు ఓటేస్తామా? గుర్తుంచుకోండి, ఇంత కిరాతకంగా నరికి నరికి చంపినారు. శిక్ష పడితే యావజ్జీవ శిక్ష, జీవితాంతం జైల్లో పడి ఉండొచ్చు. అటు మీరు ఓటేసిన మనిషి కలవాలంటే జైలుకు పోవాల్సింది వస్తుంది. అట్లా మనిషికి ఓటేస్తారా? లేదా న్యాయం వైపున్న రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, మన కోసం పోరాడే రాజశేఖర రెడ్డి గారి బిడ్డకు ఓటేస్తారా? నిర్ణయం మీదే. మీ భవిష్యత్తుకు ఏది మంచిదో ఆలోచించండి. దయచేసి న్యాయాన్ని గెలిపించండి. హస్తం గుర్తుకు ఓటేసి న్యాయాన్ని గెలిపించండి అమ్మా. హస్తం గుర్తుకు ఓటేసి న్యాయాన్ని గెలిపించండి అన్నా. న్యాయాన్ని గెలిపించి రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరిపించడమే కాకుండా షర్మిలమ్మని ఆశీర్వదించి, బాగా దీవించి, గట్టి మెజారిటీతో గెలిపించి రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి ఆత్మశాంతి కల్పించండి అన్న. రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి ఆత్మశాంతి కల్పించండి. హస్తం గుర్తుకు ఓటేసి న్యాయాన్ని గెలిపించండి. షర్మిలమ్మను దీవించి రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి ఆత్మశాంతి కల్పించండి అమ్మా. జై హింద్.
పులివెందుల పులిబిడ్డ, కడప తల్లి కన్నబిడ్డ, రాయలసీమ రతనాల బిడ్డ, ఆంధ్రమాత అనుంగు బిడ్డ, రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, కడప పార్లమెంటుకు కాంగ్రెస్ పార్టీ తరఫున హస్తం గుర్తు మీద పోటీ చేస్తున్న వైఎస్ షర్మిలారెడ్డి గారు మాట్లాడతారు.
చెక్. అన్నా నమస్తే, అమ్మా నమస్తే, అన్నా నమస్తే, అమ్మా నమస్తే. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. మీ అందరూ ఆశీర్వదించాలని, మీ ఓటుని, మీ ప్రేమను, మీ అభిమానాన్ని అడగడానికి వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మనస్ఫూర్తిగా దీవించాలని ప్రార్థిస్తున్నాం. 5 సంవత్సరాలు అయింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకు. రాజశేఖర రెడ్డి గారి కొడుకులాగా ఎంతో చేస్తాడనుకున్నాము జగన్మోహన్ రెడ్డి గారు. బీజేపీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు మాటిస్తే నిజం అనుకున్నాం. కానీ అదే బీజేపీతో పొత్తులు పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు 3,000 కోట్ల రూపాయలు రైతుల కోసం పక్కన పెడతా, ప్రతి సంవత్సరము ధర స్థిరీకరణ నిధి కోసం, మద్దతు ధర కోసం అంటే నిజం అనుకున్నాం. ఒక్క సంవత్సరం కూడా పెట్టలేదు. 4,000 కోట్ల రూపాయలు పంట నష్టపోతే ప్రతి సంవత్సరము పక్కన పెడతానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క సంవత్సరం కూడా పెట్టలేదు. సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు అంటే 5 సంక్రాంతులు అయిపోయాయి, ఇప్పటికి ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రాలేదు. పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు అంటే నిజమేమో అనుకున్నాం. అయిందమ్మా? పూర్తి మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈరోజు సర్కారు ఏది అమ్ముతే అదే తాగాలన్న రూలు పెట్టారు. వాళ్ళు భూమ్ భూమ్ అమ్ముతే మనం భూమ్ భూమే తాగాలి, అవునన్నా? అలా తయారైంది. ఇచ్చిన ప్రతి మాట, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి మాట మీరు ఎంత మెజారిటీతో గెలిపించారంటే ఫుల్ ఫ్యాన్ స్పీడ్కి ఇచ్చిన ప్రతి మాట కొట్టుకుపోయింది, ఒక్క మాట కూడా నిలబడలేదు. మరి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఎందుకు ఓట్లేయాలి? ఎంపీగా అవినాష్ రెడ్డి గారు నిలబడ్డారు, కొత్తగా నిలబడలేదు, 10 సంవత్సరాలుగా ఎంపీగా ఉన్నారు. ఎంపీగా కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం అవినాష్ రెడ్డి గారు చేసిన ప్రయత్నం ఏమిటి? రాజశేఖర రెడ్డి గారు కడపలో స్టీల్ ఫ్యాక్టరీ ఉండాలి అని రాజశేఖర రెడ్డి గారి కల. విశాఖపట్నంలో వైజాగ్ స్టీల్ ఎట్లా ఉందో మన రాష్ట్రానికే తలమానికం. అలాంటిది రాయలసీమలో కడప స్టీల్ ఫ్యాక్టరీ కావాలి అనుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన బ్రతికే ఉంటే ఎప్పుడో అయిపోయేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా కూడా తట్టెడు మట్టి ఇటు తీసి అటు పోయలేదు.
అవినాష్ రెడ్డి గారిని 2 సార్లు గెలిపించినా కూడా ఇటుక మీద ఇటుక పెట్టలేదు. మొత్తం అంతా ఎడారిలాగానే ఉంది ఇప్పటికీ కూడా. మరి అవినాష్ రెడ్డి గారు ఒక్కసారైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం పార్లమెంటులో కొట్లాడా? గొంతెత్తాడా? మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చే ప్రాజెక్ట్, మనకు అభివృద్ధి తెచ్చే ప్రాజెక్ట్, ఒక్కసారైనా ప్రజల కోసం పనిచేశాడు. ఢిల్లీకి వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఎందుకు వెళ్తున్నాడు? ఆయన సిబిఐ కేసులో నుంచి ఆయన కాపాడుకోవడం కోసం వెళ్తున్నాడు. ప్రజల మీద ఉన్న శ్రద్ధ ఎక్కడ? ఆయన కేసుల మీద ఉన్న శ్రద్ధ ప్రజల మీద ఎక్కడ ఉంది? అందుకే చెప్తున్నాం, ఇలాంటి వాళ్ళకు మళ్ళీ ఓట్లేసి మోసపోకండి. మరొకసారి నేను రాజశేఖర రెడ్డి బిడ్డను చెప్తున్నా, ఏ రాజశేఖర రెడ్డి బిడ్డ అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసిందో, ఆయనను ఆయన పార్టీని నిలబెట్టడానికి ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నిలబడింది. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు తీరని అన్యాయం చేస్తున్నారు కాబట్టి. హత్య జరిగిన రోజు పలానా వాళ్ళు చేయించారు అని మాకు కూడా తెలియదు, తెలుసుంటే ఆ రోజే చెప్పేవాళ్ళం. కానీ సిబిఐ ఎంక్వైరీ చేసిన తర్వాత సాక్ష్యాలు, ఆధారాలు, గూగుల్ టేక్అవుట్ మ్యాప్స్ అయితేనేమి, ఫోన్ కాల్ రికార్డ్స్ అయితేనేమి, డబ్బు లావాదేవీలు చేతులు మారడం అయితేనేమి, అన్ని సాక్ష్యాలు ఆధారాలు పెట్టి అవినాష్ రెడ్డి చెయ్యి ఉంది, హస్తం ఉంది అని చెప్పి అవినాష్ రెడ్డిని దోషిగా చేర్చింది సిబిఐ. మరి అలాంటి దోషికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కాపాడుకుంటున్నారు? ఇప్పటికి 5 సంవత్సరాలైందే వివేకానంద రెడ్డి గారు చనిపోయి. మరి అలాంటప్పుడు ఆయనకు న్యాయం చేయాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి లేదా? జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు? వివేకానంద రెడ్డి గారికి కొడుకు కాడా? వివేకానంద రెడ్డి గారికి కొడుకులు ఉన్నారా? ఉన్నది ఒకటే బిడ్డ, కోట్ల చుట్టూ తిరుగుతుంది, తట్టని తలుపు లేదు, ఎక్కని మెట్టు లేదు, తిరగని పోలీస్ స్టేషన్ లేదు. ఈ రోజు వరకు న్యాయం కోసం కొట్లాడుతానే ఉంది. ఉన్నది ఒక్క బిడ్డ. మరి అలాంటప్పుడు రాజశేఖర రెడ్డి గారి కొడుకు వివేకానంద రెడ్డి గారికి కొడుకు కాడా? ఆలోచన చేయండి. తండ్రి తర్వాత తండ్రంతటి వాడు వివేకానంద రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి. మరి అలాంటప్పుడు అలాంటి వివేకానంద రెడ్డి గారిని సొంత చిన్నాన్ననే హత్య చేశారు అని సిబిఐ చెప్తున్నా కూడా వాళ్ళనే ఎందుకు వెనకేసుకొస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు గుడ్డిగా నమ్ముతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు సమాధానం చెప్పలేదు. అంత ఘోరంగా క్రూరంగా నరికి చంపితే తలలోని మెదడు కూడా బయటకు వచ్చింది, ఇల్లంతా రక్తమైంది. అలాంటప్పుడు సాక్షి ఛానల్లో మాత్రం హార్ట్ అటాక్ అని చెప్పారు. మరి భారతి గారు స్వయంగా సాక్షి ఛానల్ నడుపుతారు కదా, ఎందుకు అలా చెప్పారు? ఈ రోజు వరకు సమాధానం చెప్పలేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు హత్య జరిగిన రోజున సిబిఐ ఎంక్వైరీ కావాలి అని అడిగిన వాడే జగన్మోహన్ రెడ్డే. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దు అని ఎందుకన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? మీకు దాచుకోవడానికి ఏమీ లేకపోతే, భయపడడానికి ఏమీ లేకపోతే సిబిఐ ఎంక్వైరీ చేసుకుంటే ఇంకో ఎంక్వైరీ చేసుకుంటే కడిగిన ముత్యంలా మీరు బయటికి వస్తారు కదా.
ఇవన్నీ ప్రశ్నలున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పకపోగా 5 సంవత్సరాలుగా అదే అవినాష్ రెడ్డిని కాపాడడం కాక ఇప్పుడు మళ్ళీ అదే అవినాష్ రెడ్డిని పోటీకి నిలబెట్టాడు ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు. ఇది అన్యాయం కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది. అంటే మళ్ళీ అన్యాయం చేసిన వాళ్ళే, హత్యలు చేయించిన వాళ్ళే మళ్ళీ చట్టసభలకు వెళ్ళాలి, వాళ్ళే గెలవాలి, వాళ్ళు అధికారంలో ఉండాలి, అధికారాన్ని తప్పించుకోవడానికి వాడుకోవాలి. ఇదేనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకున్నది? ఇది అన్యాయం కాబట్టే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అలాగని అన్యాయం జరుగుతుంటే సహిస్తూ ఊరుకునేది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అందుకే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది ఈ అన్యాయానికి. ఈరోజు ఒకవైపు నేరం ఉంది, ఒకవైపు న్యాయం ఉంది. మీరు ఏ వైపో మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అన్నా మీరు ఏ వైపు, అమ్మా మీరు ఏ వైపు? ప్రపంచమంతా చూస్తుంది ఈరోజు కడప ప్రజలు ఏ వైపు అని ప్రపంచమంతా చూస్తుంది. కడప ప్రజలు న్యాయం వైపా నేరం వైపా? కడప ప్రజలు న్యాయాన్ని గెలిపిస్తారా నేరాన్ని గెలిపిస్తారా అని ప్రపంచం మొత్తము చూస్తుంది. ఆలోచన చేసి ఓటు వేయండి అన్న. నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డను ఎంపీగా పోటీ చేస్తున్నా. మీరు నిర్ణయించుకోండి, మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే ఎంపీగా వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించారు అని సిబిఐ చెప్తున్న అవినాష్ రెడ్డి కావాలో. నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డగా మీకు మాటిస్తున్నా. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు మీకు సేవ చేశారో, ఎలాగైతే వివేకానంద రెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారో, అదే కమిట్మెంట్తో మీకు సేవ చేయాలని, మీకు అందుబాటులో ఉండాలని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. మీరు నన్ను గెలిపించండి. మీ ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ గొంతు అవుతుంది, మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది. మీరు నన్ను గెలిపించండి. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ గడ్డ మీదనే బతుకుతుంది. ఈ గడ్డ బిడ్డలకే తన జీవితాన్ని అంకితం చేయడానికి సిద్ధంగా ఉంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించి రాజశేఖర రెడ్డి గారికే కాదు, వివేకానంద రెడ్డి గారికే కాదు, ఈ గడ్డకు కూడా న్యాయం చేయాలని రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ కొంగు చాచి న్యాయం అడుగుతున్నారు. ఆశీర్వదించండి అమ్మా. అన్నా ఆశీర్వదించండి, అన్నా ఆశీర్వదించండి, అమ్మా ఆశీర్వదించండి. హస్తం గుర్తమ్మా, హస్తం గుర్తు, రాజశేఖర రెడ్డి గారి గుర్తు అమ్మా, హస్తం గుర్తు, హస్తం గుర్తు మీద ఓటు వేయండి. మీరు ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ వైట్ పేపర్ ఇస్తారమ్మా. White paper MP paper. ఇలాంటి వైట్ పేపర్ మీద 4వ నంబర్లో హస్తం గుర్తుంటుంది. 4వ నంబర్లో హస్తం గుర్తుంటుందమ్మా వైట్ పేపర్ మీద. ఆశీర్వదించండి అన్న, ఆశీర్వదించండి అమ్మ, ఆశీర్వదించండి అమ్మ. ఉంటా ఉంటా అన్న, ఉంటా అన్న, అమ్మ ఉంటా ఉంటా.
వ్యక్తిత్వం నిజం భగ్గుమంటోంది. న్యాయం కోసం జనుల ముందర గొంతే ఎత్తింది. అన్ని.